మాట్లాడవాలి అలా మాట్లాడు.
కుమార్ మాట్లాడవా? సంజయ్ మాట్లాడు.
తెలంగాణ సాయుధ పోరాటంలో మరి
జోహార్ జోహార్
జోహార్ వీరనారి చిట్యాల ఐలమ్మ, జోహార్ వీరనారి చిట్యాల ఐలమ్మ, కొనసాగిద్దాం చిట్యాల ఐలమ్మ ఆశయాలను, జోహార్ వీరనారి చిట్యాల ఐలమ్మ, జోహార్ వీరనారి చిట్యాల ఐలమ్మ.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
ఇద్దరు ఇద్దరు అట్లా మొక్కులు.
జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ జోహార్. చిట్యాల ఐలమ్మ, జోహార్ జోహార్. చాకలి ఐలమ్మ, జోహార్ జోహార్. జోహార్ మర్చిపోము మర్చిపోము నీ జోహార్ చాకలి ఐలమ్మ.
జోహార్ వీరనారి చిట్యాల ఐలమ్మ, జోహార్ వీరనారి చిట్యాల ఐలమ్మ.
చక్కటి విశ్లేషణతో కూడినటువంటి ప్రసంగాన్ని యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి అదేవిధంగా యువ సంఘానికి సంబంధించినటువంటి పెద్దలు కూడా చాలా మంది ఇక్కడ ఉన్నారు. మాట్లాడి ఇక్కడ కూడా మరి ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి పాలకుర్తి ప్రాంతానికి చెందినటువంటి రజక కులానికి సంబంధించినటువంటి చిట్యాల ఐలమ్మ గారి నలభైవ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, అదేవిధంగా జనజాగృతి కళా సమితి ఆధ్వర్యంలో, అలాగే మడేలేశ్వర కుల సంఘం ఆధ్వర్యంలో మరి ఇక్కడ జరుగుతున్నటువంటి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటు చాకలి ఐలమ్మ గారు ఆనాడు మరి భూస్వాముల పెత్తందారుల అరాచకాలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వీరనారీమణి. ఆమె యొక్క త్యాగ నిరతిని, పోరాట స్ఫూర్తిని ఈనాటి తరం కూడా మనం అందరం కూడా తప్పకుండా తెలుసుకొని నేటి తరం విద్యార్థిని విద్యార్థులకు కూడా ఇది తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. పాఠశాలల్లో కూడా మరి వీరనారి చిట్యాల ఐలమ్మ గారి యొక్క జీవిత చరిత్రను బోధించవలసినటువంటి అవసరం ఉన్నదని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి
ఈరోజు పోరాట యోధురాలు, వీరనారి, విప్లవమూర్తి, తొలి భూ పంపిణీ భూ పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ, చాకలి ఐలమ్మ యొక్క నలభైవ వర్ధంతిని అంబేద్కర్ చౌరస్తాలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ గారికి నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమానికి చేసిన నిజంగా తెలంగాణ ప్రాంతం లోపల భూమి కోసం, కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం పోరాటం చేసి తెలంగాణ అణగారిన వర్గాల యొక్క ప్రజల తెగువను ప్రపంచానికే చాటి చెప్పిన మహనీయురాలు చిట్యాల ఐలమ్మ. చిట్యాల ఐలమ్మ ఉమ్మడి వరంగల్ జిల్లా కృష్ణాపురం గ్రామం లోపల ఇరవై ఆరు సెప్టెంబర్ పద్దెనిమిది వందల తొంభై ఐదు ఆ ప్రాంతంలో జన్మించడం జరిగింది. చిట్యాల ఐలమ్మ గారు ఈరోజు అనగా పదవ తారీఖు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మరణించడం జరిగింది. ఈరోజు నలభైవ వర్ధంతిని జరుపుకుంటున్నాం. నిజంగా వంగి వంగి దండాలు పెట్టే సమయం లోపల ఒక శివంగిలాగా గర్జించిన వీరనారి చిట్యాల ఐలమ్మ.
కొంగు ఆమె కొంగు నడుముకు చుట్టి పోరాటం చేస్తే దొరల అరాచకం అనేది తోకముడిచింది, ఆ దొరతనం అనేది తోకముడిచింది. నిజంగా నడి వయసు లోపలనే, నడి లోపలనే గడిలను వణికించింది. గడిల లోపల గడ్డిని వణికించిన పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ. నిజంగా అప్పుడు చిట్యాల ఐలమ్మకు భూమి లేదు. వాళ్ళ భర్త చిట్యాల నర్సయ్య, ఐదుగురు కుమారులు, ఒక కుమార్తె. అప్పుడు కూలీనాలు చేసుకుంటూ జీవితాన్ని గడుపుతున్న క్రమం లోపల మల్లంపల్లి దొర దొరసాని జయప్రద దగ్గర ఉన్న నలభై ఎకరాల భూమిని లో కొంత భూమిని కౌలుకు తీసుకొని పంట పండిస్తుంటే అక్కడ ఆ గ్రామం పక్కనే ఉన్న విష్ణు దేశ్ముఖ్ రాపాక రామచంద్రారెడ్డి అనే ఒక దేశ్ముఖ్ ఈ చిట్యాల ఐలమ్మ యొక్క పోరాట వారసత్వాన్ని, పోరాటాన్ని, అదేవిధంగా ఇవ చేసిన కష్టాన్ని చూడలేక విసిగించుకొని కుట్రతో ఆమె పంటను కాలబెట్టిండు, ఇంటిని కాలబెట్టిండు. నువ్వు ఇక్కడ ఈ భూమిని పాలుకు చేయొద్దని బెదిరించింది. ఆ పోరాట క్రమం లోపల ఆమె ఒంటరిగా ఉండకుండా ఆంధ్ర మహాసభలో మెంబర్గా చేరి రావి నారాయణ రెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, చకిలం యాదగిరి, అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపూజీల సహకారంతో పోరాటం చేశారు. ఆమె నడుస్తుంటే ఎంతోమంది మహిళలు, ఎంతోమంది అణగారిన వర్గాల ప్రజలు ఆ పోరాటంలో ఒక కడలిలాగా పాల్గొన్న చైతన్యం అప్పుడు. ఆ క్రమం లోపల ఆమె పోరాటం చేస్తున్న క్రమం లోపల ఆమె భర్త, ఇద్దరు కొడుకులు జైలుకు పంపించిన దొరలు, అదేవిధంగా ఒక పెద్ద కొడుకు కూడా చనిపోవడం జరిగింది. ఈ రకంగా తన కుటుంబాన్ని వదులుకొని తన కుటుంబాన్ని ఆ పోరాటానికి త్యాగం చేసిన గొప్ప మహిళ మరి చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ పోరాటమే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి స్ఫూర్తినిచ్చి ఆ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం తెలంగాణ ప్రాంతమంతా విస్తరించి నాలుగు వేల మంది అమరులైన్లు. ఆ నాలుగు వేల మంది అమరుల రక్తం సాక్షిగా పది లక్షల ఎకరాల భూమిని అప్పుడు పేద ప్రజలకు పంచడం జరిగింది. అదే క్రమం లోపల దొరకున్న తొంభై ఎకరాల భూమిని కూడా పేద ప్రజలకు పంచడం జరిగింది. ఇది నిజంగా ప్రపంచ చరిత్ర లోపల లిఖించదగ్గ మహత్తర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నాంది పలికింది చాకలి ఐలమ్మ. ఆనాడు బందగి వారస పోరాట వారసత్వంలో భూమి లేకపోతే జిందగీ లేదని పోరాటం చేసిన మహిళ మన చాకలి ఐలమ్మ. భూమి నాదే, పండించిన పంట నాదే, దొరెవడు తీసుకపోయి దొరెవడు అని గద్దరించిన పోరాట యోధురాలు మన చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ మరి పోరాట స్ఫూర్తికి నిదనంగా మామిండ రాధా రమేష్ అనే గొప్ప రచయిత, విప్లవమూర్తి చాకలి ఐలమ్మ అని ఒక పుస్తకాన్ని కూడా రచించడం జరిగింది. అదేవిధంగా మన ఇప్పుడు ఉన్న తెలంగాణ ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం అభినందనీయం. నిజంగా మనందరం కూడా మనందరం కూడా మన వర్గాల ప్రజల యొక్క పోరాటాన్ని, మన ప్రజలన్న యొక్క మహనీయులను మనం గుర్తుంచుకొని ఈ విధంగా జయంతి వర్ధంతులను జరుపుకుంటూనే వాళ్ళ చరిత్రను అధ్యయనం చేసి వాళ్ళ పోరాట బాట లోపల మనం నడిచినప్పుడే నిజంగా మనం చాకలి ఐలమ్మకు నిజమైన స్ఫూర్తి అర్పించినట్లుగా ఉంటుందని గుర్తు చేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.